హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, TTD తిరుమలకు కాలినడకన వెళ్లే భక్తులకు మరో గుడ్ న్యూస్ అంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక శ్రీవారి దర్శనార్థం తిరుపతి నుంచి కాలినడకన తిరుమల వచ్చే సామాన్య భక్తుల కోసం ఇరవై ఎలక్ట్రానిక్ బస్సులను తిరుమల తిరుపతి దేవస్థానం ఉచితంగా నడపనుంది. ఈ వాహనాల్లో Tirupati bus stand, railway station నుంచి అలిపిరి మీదుగా శ్రీవారి మెట్టు వరకు యాత్రికులను తీసుకెళ్లాలని చైర్మన్ బిఆర్ నాయుడు నిర్ణయించినట్లు సమాచారం. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉచిత దర్శనార్థం బస్సులను ఏర్పాటు చేసిన భక్తుల రద్దీకి అనుగుణంగా లేవు. ఇదే అనువుగా జీపు, ట్యాక్సీ, ఆటో డ్రైవర్లు భక్తులను అడ్డగోలుగా దోచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో త్వరలో నిర్ణయించే తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలి సమావేశంలో దాతల సహకారంతో బస్సులను కొనుగోలు చేసేలా నిర్ణయం తీసుకుంటున్నారని సమాచారం.